హాయ్, హలో, నమస్తే. Welcome back to V L Collections one gram gold jewellery. ఈరోజైతే ట్రెండింగ్ కలెక్షన్స్ని మీ ముందుకు తీసుకువచ్చాను. ఈరోజు ఈ వీడియోలో సరికొత్త కలెక్షన్స్ని సరికొత్త మోడల్స్లో మీ ముందుకు తీసుకువచ్చాను. ఈ వీడియోలో బ్యూటిఫుల్ బ్రైడల్ సెట్స్ ఉన్నాయండి. బ్రైడల్ సెట్స్ అయితే రియల్ గోల్డ్ లుక్లోనే ఉన్నాయి. అచ్చం గోల్డ్తో చేయించుకుంటే ఎలా ఉంటాయో అలా ఉన్నాయండి. నిజం చెప్పాలంటే గోల్డ్ కన్నా కూడా ఇవే సూపర్గా ఉన్నాయి. నేను చెప్పడం కాదు కానీ మీరే చూసేయండి ఎలా ఉన్నాయో. ఇంకా ఈ వీడియోలో బ్యూటిఫుల్ బీడ్స్ చైన్స్ ఉన్నాయి. ఇందులో నెక్ వరకు ఉన్నాయి, లాంగ్ బీడ్ చైన్స్ కూడా ఉన్నాయండి. లాంగ్ బీడ్స్ చైన్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. ఇంకా ఈ వీడియోలో simple and party wear ear rings ఉన్నాయి. ఇంకా పార్టీ వేర్ బ్యాంగిల్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఈ కలెక్షన్స్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ని మిస్ చేసుకోకుండా ఉండాలంటే వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చి మీరు మెచ్చే ఐటమ్ని బుక్ చేసేసుకోండి. అలాగే నేను చెప్పే విషయాలు కూడా క్లియర్గా వినండి. కొంతమంది పిక్ సెండ్ చేసి ఫైనల్ రేట్ అడుగుతున్నారండి. మీకు వీడియోలో ఏ అమౌంట్ అయితే కనిపిస్తుందో అదే ఫైనల్ రేట్ అండి. ఇంకా క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఆన్లైన్ పేమెంట్ ద్వారానే మీరు అమౌంట్ పే చేసి మీ ఐటెంని బుక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి లక్ష్మీదేవి కాసుల పేరు set with detachable locket with ear rings అండి. ఇది నెక్ సెట్ అండి. ఇది కూడా డిటాచబుల్ లాకెట్ సిక్స్ నైంటీకే అవైలబుల్గా ఉంది. ఇది కూడా సింపుల్ నెక్ సెట్ అండి. డిటాచబుల్ లాకెట్ అండి. లాకెట్ తీసేసి కూడా మీరు చైన్ వేసుకోవచ్చు, లాకెట్తో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది చూడండి, టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు. పెద్దవాళ్ళు అయితే నెక్లెస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. చిన్నపిల్లలకు బేబీ వడ్డానంలా యూజ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లల నడుము వచ్చేసి sixteen to twenty two inches ఉంటే మంచిగా సెట్ అవుతుందండి. ఇది వచ్చేసి అమెరికన్ డైమండ్ నెక్లెస్, మధ్యలో గ్రీన్ స్టోన్స్ వచ్చినాయండి విత్ ఇయర్ రింగ్స్ కూడా. ఇది చూడండి, బ్రైడల్ సెట్స్ నక్షి హారం అండి with ear rings, Lakshmidevi pendant వచ్చిందండి. ఇది చూడండి, రాణి హారము, దీనికి కూడా లక్ష్మీదేవి పెండెంట్ వచ్చింది విత్ ఇయర్ రింగ్స్ కూడా. చూడండి, బ్రైడల్ సెట్స్ అన్నీ కూడా రియల్ గోల్డ్ లుక్లోనే ఉన్నాయండి. చెప్పిన కదా, ఇవి అచ్చం గోల్డ్ లాగే ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి కదా. ఇవి ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇవి రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రతి ఒక్క సెట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. అలా చూస్తూ ఉండిపోతారండి, అంత బాగున్నాయండి ప్రతి ఒక్క బ్రైడల్ సెట్ కూడా. వీటి కాస్ట్ కూడా చాలా అంటే చాలా తక్కువగా ఉందండి. మనకు రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇంత మంచి అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దండి. ఈ సెట్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్గా ఉందండి. ప్రతి ఒక్క సెట్ కూడా ఆసమ్ అండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో ప్రతి ఒక్క బ్రైడల్ సెట్ కూడా. కాస్ట్ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే వస్తున్నాయండి.
ఈ గోల్డెన్ ఛాన్స్ని ఎవరూ మిస్ చేసుకోవద్దండి. అచ్చం గోల్డ్లోనే ఉన్న ఈ బ్రైడల్ సెట్స్ ప్రతి ఒక్క సెట్ కూడా చాలా చాలా బాగుందండి. వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి gold replica long chain with Lakshmidevi pendant వచ్చిందండి. ఫోర్ నైంటీ నైన్కే అవైలబుల్గా ఉంది. ఇది జదవ్ కుందన్ జడబిల్లలండి. సిక్స్టీన్ ఫార్టీకే అవైలబుల్గా ఉంది. ఇది కూడా చాలా చాలా బాగుందండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి మాటీలండి. సింపుల్గా ఉన్నాయండి. పింక్ స్టోన్స్ వచ్చినవి. ఇది పాపిట సారం అండి. ఫోర్ డబల్ నైన్కి అవైలబుల్గా ఉంది. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి వచ్చేసి ట్రెడిషనల్ ఐటమ్స్ అండి. జడబిళ్ళలు నైన్ కూడా సిక్స్ ఫిఫ్టీ నైన్కే అవైలబుల్గా ఉందండి. వీటిలో టూ సెట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నైన్ వస్తున్నాయండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. మీకు నచ్చిన ఐటమ్ని ఎలా బుక్ చేసుకోవాలి అంటే, వీడియో చూస్తున్నప్పుడు ఏదైనా ఐటమ్ నచ్చితే అమౌంట్తో సహా స్క్రీన్ షాట్ తీసి వీడియోలో కనిపిస్తున్న number double seven eight zero five eight three seven three eight అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము అవైలబిలిటీ చూసి చెక్ చేసి చెప్తాము. అప్పుడు మీరు ఆన్లైన్ పేమెంట్ ద్వారా మీ ఆర్డర్ని బుక్ చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ద్వారానే మీరు అమౌంట్ సెండ్ చేసి మీ ఆర్డర్ని బుక్ చేసుకోవాలి. మీరు అమౌంట్ సెండ్ చేసిన తర్వాత మేము మీకు అడ్రస్ ఫార్మాట్ పంపిస్తామండి. మీరు అడ్రస్ ఫిలప్ చేసి మాకు సెండ్ చేయాల్సి ఉంటుంది. మీరు అమౌంట్ సెండ్ చేస్తేనే మీ ఆర్డర్ బుక్ అవుతుందండి. వన్స్ మీ ఆర్డర్ బుక్ అయిన ఫోర్ టు సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు ఐటమ్ అనేది రీచ్ అవుతుంది. మీకు ఐటమ్ రీచ్ అయిన తర్వాత ఓపెన్ వీడియో అయితే కంపల్సరీ తీయాల్సి ఉంటుందండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. మేము మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చూడండి, మోస్ట్ బ్యూటిఫుల్ ఐటము లక్ష్మీదేవి కాసుమాల విత్ ఇయర్ రింగ్స్. ఇది చూడండి, రాణి హారము with ear rings eighteen forty నైన్కే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి కంటే నెక్లెస్ సెట్ అండి with ear rings thousand forty నైన్కే వస్తుందండి. ఇది వచ్చేసి సింపుల్ సీజెడ్ నెక్లెస్ సెట్ అండి. నైన్ నైంటీకే అవైలబుల్గా ఉంది. ఇది సింపుల్ బీడ్స్ చైన్ అండి విత్ ఇయర్ రింగ్స్, నెక్ వరకే అండి. సిక్స్ ఫార్టీకే అవైలబుల్గా ఉందండి. ఇది కంటే నెక్లెస్ సెట్ అండి with ear rings eight ninety నైన్కే అవైలబుల్గా ఉంది. ఇది లాంగ్ బీడ్స్ చైన్ అండి. పెండెంట్ చూడండి, హెవీగా ఉంది. ఇది గోల్డ్ రిప్లికా నెక్లెస్ సెట్ అండి. లాంగ్ సెట్ అండి. ట్వెల్వ్ ఫార్టీ నైన్కే అవైలబుల్గా ఉంది. ఇది చూడండి, బ్యూటిఫుల్ సెట్ ట్రెడిషనల్ ఐటమ్ అండి. రెడ్ బీడ్స్ వచ్చినాయి అండి. పెండెంట్ చూడండి, హెవీగా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి రాణి హారం అండి with ear rings, Lakshmidevi pendant వచ్చిందండి. వీటిలో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఈరోజు ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా చాలా బాగుందండి. ఇది చూడండి, బ్రైడల్ సెట్ అండి. కెంపు bridal set with ear rings.
ఇది చూడండి, గోల్డ్ ప్లేటెడ్ లాంగ్ సెట్ అండి. ఫైవ్ స్టెప్స్లో ఉందండి. లాకెట్ చూడండి, హెవీగా ఉంది. ఇది కంటే necklace set with ear rings కూడా అండి. ఇది చూడండి, కాంబో సెట్ అండి. స్పెషల్ ఆఫర్లో ఉంది. లెవెన్ నైంటీ నైన్కి అవైలబుల్గా ఉందండి. ఇది కూడా స్పెషల్ ఆఫర్లో ఉందండి. అమెరికన్ డైమండ్ నెక్లెస్ సెట్ అండి, విత్ ఇయర్ రింగ్స్ కూడా. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి గోల్డ్ ప్లేటెడ్ నెక్లెస్ సెట్ అండి. పింక్ స్టోన్స్ వచ్చినాయి అండి with ear rings. Nine forty నైన్కే అవైలబుల్గా ఉంది. ఇవి వచ్చేసి పార్టీ వేర్ బ్యాంగిల్స్ అండి. టూ బ్యాంగిల్స్ కూడా సిక్స్ నైంటీకే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి gold toned bangles. Two bangles seven ఫార్టీకే వస్తున్నాయండి. ఇవి ఫోర్ బ్యాంగిల్స్ అండి. టూ బ్యాంగిల్స్ సిక్స్ ఫార్టీకే వస్తున్నాయండి. ఇవి వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్ అండి, నైన్ ఫార్టీకే వస్తున్నవి. ఇవి సింపుల్ బ్యాంగిల్స్ అండి. టూ బ్యాంగిల్స్ కూడా ఫోర్ సిక్స్టీ నైన్కే అవైలబుల్గా ఉంది. ఇది సింపుల్ బీడ్స్ చైన్ అండి, ఫైవ్ ఫార్టీకే వస్తుంది. ఇది గోల్డ్ రిప్లికా చైన్ అండి. పెండెంట్ చూడండి, హెవీగా ఉంది, గ్రాండ్ లుక్లో ఉందండి. ఇది కూడా బీడ్స్ చైన్ అండి, long beads chain nine forty నైన్కే వస్తుంది. ఈరోజు ప్రతి ఒక్క బీడ్స్ చైన్ కూడా చాలా చాలా బాగుందండి. ఇది చూడండి, స్పెషల్ ఆఫర్లో ఉందండి ఈ item. Gold replica long chain అండి, విత్ ఇయర్ రింగ్స్ కూడా ట్వెల్వ్ ఫార్టీ నైన్కే అవైలబుల్గా ఉంది. ఇది బీడ్స్ చైన్ అండి, లాంగ్ బీడ్స్ చైన్ ఫైవ్ ఫార్టీకే వస్తుంది. ఈరోజు ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. రీజనబుల్ ప్రైస్లోనే మీకు అవైలబుల్గా ఉందండి. ఇంత మంచి అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోవద్దండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనేబుల్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరు వీడియో చూసి మీకు నచ్చిన ఐటమ్ని బుక్ చేసేసుకోవచ్చండి. ఇయర్ రింగ్స్ చూడండి, ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయండి. Ear rings diamond ear rings అండి. ఇది వచ్చేసి డైమండ్ నెక్లెస్ సెట్ అండి, with ear rings thousand ninety నైన్కి అవైలబుల్ ఉంది. వీటిలో టూ కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి నెక్ సెట్ అండి, వైట్ బీడ్స్ వచ్చినాయి, లక్ష్మీదేవి పెండెంట్ వచ్చిందండి. ఎయిట్ ఫార్టీ నైన్కి అవైలబుల్గా ఉంది. ఇది పాపిటి సారం అండి, ఫోర్ థర్టీకే వస్తుంది. ఇది కూడా పాపిటి సారం అండి, సిక్స్ థర్టీ నైన్కే అవైలబుల్గా ఉంది. చాలా చాలా బాగుందండి. ఇవి వచ్చేసి చంప సవరాలండి, సెవెన్ ఫార్టీకే వస్తున్నాయి. ఇవి కూడా మోస్ట్ బ్యూటిఫుల్ చంపసవరాలండి, థౌజండ్ ట్వంటీ నైన్కే అవైలబుల్గా ఉంది. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది కదా. సింపుల్గా ఉన్నాయండి, రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. ఈరోజు ప్రతి ఒక్క బ్రైడల్ సెట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. గ్రాండ్ లుక్లో ఉన్నాయి, హెవీగా ఉన్నాయండి. మీరే చూసిరు కదా ఫ్రెండ్స్, ఈరోజు ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా అంటే చాలా బాగుంది కదా. ఈ సెట్ చూడండి ఫ్రెండ్స్, షార్ట్ వచ్చేసి టూ సెవెన్ ఫోర్ నైన్కే వస్తుంది విత్ ఇయర్ రింగ్స్. లాంగ్ వచ్చేసి త్రీ థౌజండ్ నైంటీ నైన్కే వస్తుందండి. ఫుల్ సెట్ కావాలంటే మెసేజ్ చేయండి.
ఇది వచ్చేసి kundan necklace set with ear rings. వీటిలో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Two thousand three hundred and forty నైన్కే వస్తుంది. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది నెక్లెస్ సెట్ అండి విత్ ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసి జదో ఇయర్ రింగ్స్ సెవెన్ ఫార్టీకే వస్తున్నవి. ఇవి చందాబాలి ఇయర్ రింగ్స్ అండి, సిక్స్ నైంటీకే వస్తున్నాయండి. ఇవి వచ్చేసి జదో కుందన్ స్టడ్స్ అండి, ఎయిట్ ఫార్టీకే వస్తున్నవి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. ఇటువంటి మంచి మంచి కలెక్షన్స్ని మీ ముందుకు తీసుకువస్తూనే ఉంటాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you.